శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Telugu Bhakti ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. మూగజీవాలకు ఎలాంటి ఆహారం వేస్తే శ్రీ మహాలక్ష్మీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎప్పుడైనా సరే లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా కలగాలన్నా, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవాలన్నా, ఆదాయ మార్గాలు పెరగాలన్నా, ఖర్చులు తగ్గాలన్నా, అప్పుల సమస్యల నుంచి బయటపడాలన్నా, రావలసిన డబ్బులు రావాలన్నా మూగజీవాలకు ఆహారం వేస్తూ ఉండాలి. ఈ మూగజీవాలలో చీమలకు ఆహారం వేయటం అనేది విశేషమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుందని మనకు రహస్య పరిహార శాస్త్రంలో చెప్పారు. చీమలు కష్టపడి ఆహారాన్ని సంపాదిస్తాయి. చీమలు విత్తనాలు దాచిపెడితే ఆ విత్తనాలు భూమిలో దాచిపెట్టినప్పుడు వాటి నుంచి మహావృక్షాలు కూడా వస్తాయి. చీమలు కష్టజీవులు. చీమలకు ఆహారం వేయటం ద్వారా అనేక రకాలైన ఆర్థిక ఇబ్బందుల నుంచి సులభంగా బయటపడవచ్చు. ప్రధానంగా చీమలకు 5 రకాలైనటువంటి ఆహార పదార్థాలు అందించాలని రహస్య పరిహార శాస్త్రంలో చెప్పారు. ఒక్కొక్క ఆహారం అందిస్తే ఒక్కొక్క రకమైన ప్రయోజనం చేకూరుతుంది. చీమలకు ఎప్పుడైనా సరే బెల్లపు పొడి ఆహారంగా అందించినట్లయితే వృత్తిపరంగా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. అలాగే చీమలకి బియ్యపిండి ఆహారంగా వేసినట్లయితే ఆర్థికంగా పురోభివృద్ధి కలుగుతుంది. అంటే ఎవరికైనా సంపాదన తక్కువగా ఉంది, ఆ సంపాదన క్రమక్రమంగా పెరగాలి అంటే చీమలకు బియ్యపిండి ఆహారంగా వేయాలి. సంపాదన పెరిగిన తర్వాత ఫైనాన్షియల్గా ఒక సెటిల్మెంట్, టాప్ సెటిల్మెంట్ రావాలంటే చీమలకు పంచదార ఆహారంగా వేయాలి. బియ్యపిండి ఆహారంగా వేస్తే క్రమక్రమంగా ఆదాయం పెరుగుతుంది. పంచదార ఆహారంగా వేస్తే ఆదాయం పరంగా ఒక స్థిరత్వం ఏర్పడుతుంది. బెల్లం ఆహారంగా వేస్తే వృత్తిపరంగా స్థిరత్వం కలుగుతుంది. అలాగే చీమలకి తేనె ఆహారంగా వేసినట్లయితే కుటుంబ కలహాల తీవ్రతను తగ్గింపజేసుకోవచ్చు. కుటుంబంలో సభ్యుల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. అప్పుల సమస్యల నుంచి బయటపడాలంటే చీమలకు గోధుమ పిండి ఆహారంగా వేయాలి. కాబట్టి రహస్య పరిహార శాస్త్రం ఏం చెప్తుందంటే ప్రధానంగా చీమలకు 5 రకాలైనటువంటి ఆహార పదార్థాలు అందిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయని రహస్య పరిహార శాస్త్రం చెప్తుంది. 1 గోధుమ పిండి, 2 బియ్య పిండి, 3 పంచదార, 4 తేనె, 5 బెల్లం. ఈ ఐదింటిని ఎలా అందించాలంటే శుక్రవారం పూట కానీ శనివారం పూట కానీ ఒక విస్తరిలో ఈ ఐదింటిని ఉంచి ఎక్కడైనా చీమల పుట్ట ఉన్న ప్రదేశంలో, దేవాలయాల దగ్గర కానీ, చెట్ల దగ్గర కానీ, ఇంటి బయట కానీ వీటిని చీమలకు ఆహారంగా అందించాలి. అలాగే పక్షులకు కానీ పావురాలకు కానీ గింజలు ఆహారంగా వేస్తే కూడా అన్ని రకాలైన సమస్యలు తొలగిపోయి ధనలాభం కలుగుతుంది. అలాగే పక్షులు కానీ పావురాలు కానీ తాగటానికి ఇంటి ఆవరణలో నీళ్ల తొట్టి ఏర్పాటు చేస్తే కూడా ధనపరంగా బాగా కలిసొస్తుంది. అదేవిధంగా గోమాతకు ప్రత్యేకమైనటువంటి పూజలు చేయటం, ప్రత్యేకమైనటువంటి ఆహార పదార్థాలు అందించడం ద్వారా కూడా అనేక రకాలైన కష్టాల నుంచి సులభంగా బయటపడవచ్చు. మనకి ప్రామాణిక ధార్మిక గ్రంథాలన్నీ ఏం చెప్తున్నాయంటే, ఎప్పుడైనా సరే గోవు ప్రసవించేటప్పుడు ప్రసవించే గోవు చుట్టూ ప్రదక్షిణలు చేసినట్లయితే ఈ భూమండలంలో ఉన్నటువంటి సమస్త పుణ్యనదులలో స్నానం చేసినటువంటి ఫలితం కలుగుతుందని ధార్మిక గ్రంథాలన్నీ చెప్తున్నాయి. కాబట్టి జీవితంలో ఎప్పుడైనా ఎక్కడైనా ఒక గోవు దూడకు జన్మ ఇస్తూ ఉంటే, ప్రసవం గోవుకు జరుగుతూ ఉన్నట్లయితే ప్రసవిస్తున్న గోవు చుట్టూ 3 ప్రదక్షిణలు చేయండి. భూమండలంలో ఉన్న సమస్త పుణ్యనదుల్లో స్నానం చేసిన ఫలితం కలుగుతుంది. మీకున్న జన్మజన్మల దారిద్ర్య దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే నవగ్రహ దోషాలు ఉన్నవాళ్ళు ప్రతిరోజు గోవుకు 9 ప్రదక్షిణలు చేయాలి. అలా 41 రోజుల పాటు చేయాలి. 41 రోజుల పాటు రోజు గోవుకు 9 ప్రదక్షిణలు చేసినట్లయితే నవగ్రహ దోషాల నుంచి చాలా సులభంగా బయటపడవచ్చు. అలాగే గోమాతకు ఎప్పుడైనా సరే మంచినీళ్లు అందించినట్లయితే మానసిక ప్రశాంతత కలుగుతుంది. అరటిపండు గోమాతకు తినిపిస్తే విద్యా, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. తోటకూర గోవుకు తినిపించినట్లయితే అప్పుల సమస్యల నుంచి సులభంగా బయటపడవచ్చు. అలాగే గోమాతకు ఎప్పుడైనా సరే బుధవారం ఆహారం పెట్టినట్లయితే రావలసిన మొండి బాకీలు సకాలంలో వస్తాయి. కాబట్టి చాలా కాలంగా మీకు డబ్బులు ఇవ్వాల్సిన వాళ్ళు ఇవ్వకుండా విసిగిస్తూ ఉన్నట్లయితే బుధవారం పూట గోమాతకు ఏదైనా ఆహారం తినిపించండి. మొండి బాకీలు అనేవి త్వరగా వసూలవుతాయి. అలాగే గోమాతకి మరమరాలు ఆహారంగా తినిపిస్తే ఆకస్మిక ధనప్రాప్తి యోగం కలుగుతుందని రహస్య పరిహార శాస్త్రంలో చెప్పారు. కాబట్టి ఎప్పుడైనా అనుకోకుండా హఠాత్తుగా ఆకస్మిక ధనప్రాప్తి మీకు రావాలంటే వీలైనప్పుడు ఒక్కసారి గోమాతకి మరమరాల ఆహారం తినిపించండి. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలన్నీ పోగొట్టుకోవాలంటే గోమాతకు అటుకులు ఆహారంగా తినిపించండి. అలాగే గోవుని శుభ్రంగా నీళ్లతో కడిగి గోమాతకి అలంకరణ చేసినట్లయితే వంశవృద్ధి ఏర్పడుతుంది. తరతరాలు వంశం మొత్తం కూడా అభివృద్ధి చెందుతుంది. గోమాతకి చక్కగా పూలదండలు అలంకరణ చేసినట్లయితే మీకు మంచి కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి. సాంఘికంగా గృహంలో మీకు గౌరవం పెరుగుతుంది. అకారణ అవమానాలు, నిందలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇలా గోమాతకు ప్రత్యేకమైన ఆహారాన్ని తినిపించటం, గోమాతకు ప్రత్యేకమైన సేవలు చేయటం ఉత్తమ ఫలితాలను కలిగింపజేస్తుంది. అలాగే గోవుకి పచ్చగడ్డి ఆహారంగా తినిపిస్తే కుటుంబ పరంగా ఉన్న సమస్యలు, సాంఘికంగా ఉన్న సమస్యలు వీటన్నిటి నుంచి సులభంగా బయటపడవచ్చు. మూగజీవాలకు ఆహారం తినిపించటం అనేది పరిహార శాస్త్రంలో చెప్పబడిన అద్భుతమైన విషయం. చీమలకు కానీ, గోమాతకు కానీ, పక్షులకు కానీ, పావురాలకు కానీ వీటికి ఆహారం తినిపించటం, వీటికి సేవ చేయటం ద్వారా అనేక రకాలైనటువంటి జన్మ జన్మల దరిద్రాలని పోగొట్టుకొని సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. మీ ఇంట్లో గదులకి ఎలాంటి రంగులుంటే మీకు అదృష్టము ఐశ్వర్యము కలిసి వస్తుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇంట్లో ఒక్కొక్క గదికి ఒక్కొక్క రంగు ఉంటే అదృష్టం అనేది విపరీతంగా కలిసి వస్తుందని మనకు వాస్తుశాస్త్రపరంగా చెప్పడం జరిగింది. ఎవరైనా సరే ఇంట్లో పూజ గదికి నారింజ రంగు ఉండేలాగా లేదా పసుపు రంగు ఉండేలాగా చూసుకోవాలి. ఈ రెండు రంగులు కాకపోతే తెలుపు రంగు ఉండేలాగా చూసుకోవాలి. అప్పుడు దేవుడి అనుగ్రహం తొందరగా లభిస్తుంది, మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది, అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చు. అదేవిధంగా ఎవరైనా సరే ఇంట్లో వంటగదికి తెలుపు రంగు ఉండేలాగా చూసుకోండి. సాధ్యమైనంత వరకు వంటగదిలో శుచిగా శుభ్రంగా వంట వండాలి. వంటగది శుభ్రంగా ఉంటేనే ఆ ఇంట్లో లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. వంటగది శుభ్రంగా లేకపోతే లక్ష్మీదేవి అనుగ్రహం ఉండదు. అలా శుభ్రంగా వంటగది ఉంచుకోవాలంటే వంటగది గోడలకి తెలుపు రంగు ఉండేలాగా చూసుకోవాలి. అలాగే బెడ్రూమ్ కూడా ఇంట్లో చాలా కీలక పాత్ర వహిస్తుంది. ఎప్పుడైనా బెడ్రూమ్కి నీలం రంగు కానీ, ఆకుపచ్చ రంగు కానీ, లేత పర్పుల్ రంగు కానీ గోడలకు ఉండేలాగా చూసుకోండి. అప్పుడు బెడ్రూమ్లో హాయిగా నిద్రపడుతుంది, మానసికంగా ప్రశాంతత ఉంటుంది, భార్యాభర్తల మధ్య గొడవలు ఉండవు, అన్యోన్యంగా ఉంటారు. అలా ఉండాలంటే బెడ్రూమ్కి ఈ ప్రత్యేకమైనటువంటి కలర్స్లో ఏదో ఒక కలర్ ఉండేలాగా చూసుకోవాలి. అలాగే బాత్రూమ్స్కి ఎప్పుడూ కూడా ముదురు రంగులు ఉండేలాగా సాధ్యమైనంత వరకు చూసుకోవాలి. ముదురు రంగులు బాత్రూమ్స్కి ఉంటే చాలా వరకు ఇంట్లో అనారోగ్య సమస్యలు ఉండవు, ఆరోగ్య ప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. ఇక మీరుంటున్నటువంటి లివింగ్ రూమ్ మాత్రం నీలం రంగులో కానీ, ఆకుపచ్చ రంగులో కానీ, పసుపు రంగులో కానీ, తెలుపు రంగులో కానీ, లేత గులాబీ రంగులో కానీ, ఈ రంగుల్లో ఏ రంగులో అయినా ఉండొచ్చు. లివింగ్ రూమ్ మాత్రం అంటే హాలు మాత్రం ఈ రంగుల్లో ఏ రంగున్నా అదృష్టం అనేది బాగా కలిసి వస్తుంది. అలాగే కొంతమందికి డైనింగ్ రూమ్ అని ఉంటుంది, భోజనం చేసేటటువంటి గది. ఆ భోజనం చేసేటటువంటి గది మళ్ళీ నీలం రంగు కానీ, ఆకుపచ్చ రంగు కానీ, గులాబీ రంగు కానీ ఉంటే చాలా మంచిది. చక్కగా హాయిగా భోజనం చేస్తారు, ఆరోగ్యపరంగా ఉత్తమమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. అలాగే గెస్ట్ రూమ్ లేదా డ్రాయింగ్ రూమ్, కొంతమంది డ్రాయింగ్ రూమ్ అంటారు, కొంతమంది గెస్ట్ రూమ్ అంటారు. గెస్ట్ రూమ్కి బిస్కెట్ కలర్ వేయించుకుంటే అదృష్టం బాగా కలిసి వస్తుంది. పసుపు రంగు కానీ, నారింజ రంగు కానీ, బిస్కెట్ కలర్ కానీ గెస్ట్ రూమ్కి ఉండేలాగా చూసుకుంటే విశేషంగా అదృష్టం కలిసి వస్తుంది. ఇలా ప్రత్యేకమైనటువంటి రంగులు వేయించుకోవటం వీలు కాని వాళ్ళు ఎవరైనా సరే మీ ఇంటి సింహద్వారం పైన ఒక లంగరు గుర్తును ఏర్పాటు చేసుకోండి. అలా లంగరు గుర్తు ఏర్పాటు చేసుకుంటే ఎటువంటి రంగులు ఉన్నప్పటికీ ఆ రంగుల వల్ల ప్రతికూల పరిస్థితులు ఎదుర్కోకుండా అనుకూల ఫలితాలని సిద్ధింపజేసుకోవచ్చు. లంగరు గుర్తు ఏర్పాటు చేసుకోవటంతో పాటుగా మీ ఇంటి సింహద్వారం పై భాగంలో లోపల వైపు గజలక్ష్మీదేవి చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకోండి. అలాగే ఇంట్లో ప్రతి గదిలో కూడా ఒక స్వస్తిక్ గుర్తును వేలాడదీయండి. ఎక్కడైనా సరే ప్రతి గదిలో కూడా ఒక స్వస్తిక్ గుర్తును మీరు వేలాడదీసినట్లయితే ఆ స్వస్తిక్ గుర్తు నుంచి వచ్చేటటువంటి పాజిటివ్ వైబ్రేషన్ ఇంట్లో ఎంత నెగిటివ్ వైబ్రేషన్ ఉన్నా సరే ఆ నెగిటివ్ వైబ్రేషన్ మొత్తం తొలగింపజేస్తుందని వాస్తుశాస్త్రపరంగా చెప్పడం జరిగింది. అలాగే ప్రతిరోజు కూడా ఉదయం నిద్ర లేవగానే గణపతి స్తోత్రం ఇంట్లో వచ్చేలాగా చూసుకోండి. గణపతి స్తోత్రం ఇంట్లో వచ్చేలాగా చూసుకుంటే ఇంటికి ఎలాంటి నెగిటివ్ వైబ్రేషన్స్ ఉన్నా సరే ఆ నెగిటివ్ వైబ్రేషన్స్ తొలగింపజేసుకోవచ్చు. గణపతి అనుగ్రహం వల్ల ఎలాంటి విఘ్నాలు లేకుండా అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చు. దానితో పాటుగా ప్రతి ఒక్కరూ కూడా ఇంటి మెయిన్ ఎంట్రన్స్ ముందు భాగంలో మంగళవారం ఉదయం 6 నుంచి 7 మధ్యలో కలబందను వేలాడదీయటం ద్వారా కొన్ని వ్యతిరేక రంగులు ఇంట్లో ఉన్నప్పటికీ వాటి నుంచి సులభంగా బయటపడచ్చు, ఎలాంటి ఇబ్బందులు కలగవు.